Welcome to Samraksha group అండి. నేను మీ ఎంపీ రావుని. ముందుగా సంరక్ష గ్రూపు ఇప్పుడు 10వ సంవత్సరంలోకి అడుగు పెడుతుందండి. ఈ సందర్భంగా మమ్మల్ని ఆదరించినటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా పాదాభివందనాలండి. మమ్మల్ని గీజర్స్ రంగంలో నిలబెట్టారు. అదేవిధంగా సీలింగ్ హ్యాంగర్స్ ప్రోడక్ట్ని కూడా బాగా సక్సెస్ చేశారు. అదే ధైర్యంతో, మా కస్టమర్ల సపోర్ట్ ఉందనే ధైర్యంతో ఇప్పుడు సంరక్ష వాటర్ లెవెల్ కంట్రోలర్స్ అనే ప్రోడక్ట్ని ఈ మధ్యనే మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఈ వాటర్ లెవెల్ కంట్రోలర్స్ అనే ప్రోడక్ట్ ప్రతి ఇంటికి కానివ్వండి, ప్రతి అపార్ట్మెంట్కి, ప్రతి స్కూల్కి, ప్రతి కాలేజీకి, అంటే ప్రతి బిల్డింగ్కి కూడా అవసరమైన ప్రోడక్ట్ అండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది అనేది నేను వివరించబోతున్నానండి. ప్లస్ డెమో కూడా నేను చూపించడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఈ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రోడక్ట్ గురించి తెలుసు. ప్రతి ఇంటి మీద కానివ్వండి, ప్రతి అపార్ట్మెంట్ మీద కానివ్వండి, అంటే ఓవరాల్గా ప్రతి బిల్డింగ్ మీద వాటర్ ట్యాంక్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. అయితే ఈ వాటర్ ట్యాంక్ నింపడానికి మనం ఏం చేస్తూ ఉంటామంటే మోటార్ ఆన్ చేస్తూ ఉంటాం. మోటార్ ఆన్ చేసేసి మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయినప్పుడు మనకి వాటర్ ట్యాంక్ నిండిపోయి పొర్లిపోతూ ఉంటాయి. పొర్లిపోయినప్పుడు కింద పట్టము, పక్కన వాళ్ళు చూసి చెప్పటము జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని బిల్డింగ్లకి ఏంటంటే పైన పొర్లిపోయి స్లాబ్ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. స్లాబ్ పాడవటం అంటే చిన్నగా నెర్రెలు కొడుతూ ఉంటుంది. ఈ విధంగా బిల్డింగ్ కూడా పాడైపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ నీళ్లు పొర్లిపోవటమే కాకుండా, స్లాబ్ పాడైపోవటమే కాకుండా కరెంట్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అత్యంత విలువైనటువంటి నీళ్లు కూడా వృధా అవుతూ ఉంటాయి. దీనికి పరిష్కారమే వాటర్ లెవెల్ కంట్రోలర్స్. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఫుల్లీ ఆటోమేటిక్, రెండోది వచ్చేటప్పటికి సెమీ ఆటోమేటిక్. ఇప్పుడు మీకు ఫుల్లీ ఆటోమేటిక్ డెమాన్స్ట్రేషన్ అనేది నేను డెమో పాయింట్ దగ్గర చూపించబోతున్నాను. ఇప్పుడు మనం డెమో పాయింట్ దగ్గర ఉన్నామండి. ఈ ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అనేది ఎలా పనిచేస్తుంది ఏంటనేది మీకు డెమో రూపంలో చూపించడానికి కొంత అరేంజ్మెంట్ అనేది చేయడం అనేది జరిగింది. ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అనేది మీకు ఈ విధంగా ఉంటుందండి. ఈ ఫుల్లీ ఆటోమేటిక్ మిషను మీ బిల్డింగ్లో ఎక్కడ ఫిట్ చేస్తారు అంటే, మీకు మోటార్ స్విచ్ కానివ్వండి, లేదంటే స్టార్టర్ బాక్స్ ఎక్కడైతే ఉందో అక్కడ ఈ సిస్టమ్ అనేది ఫిట్ చేయడం అనేది జరుగుతుంది. దీని పని ఏంటి అంటే ప్రతి ఇంటి మీద కూడా వాటర్ ట్యాంక్ అనేది ఉంటుందండి. అంటే వాటర్ ట్యాంక్ని మనం ఈ విధంగా చూపించడం అనేది జరిగింది. మీకు ఎలా పనిచేస్తుంది ఏంటనేది చూపించడం కోసం ఒక చిన్న సెటప్ చేశాం కాబట్టి ఇది మీ ఇంటి మీద ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ అనుకోండి. సో ఇది ఖాళీ అయిందనుకోండి, ఇదే ఆటోమేటిక్గా మీకు వాటర్ నింపి పెడుతుంది. మీకు వాడుకున్నారనుకోండి, మళ్ళీ వాటర్ తగ్గిందనుకోండి, మళ్ళీ ఆటోమేటిక్గా ఫిల్ చేస్తుంది. ట్యాంక్ నిండగానే ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తుందండి. దీని పని అది. సో ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా సంపు కానివ్వండి, బోరు కానీ ఉంటుంది. ఈ బోర్ నుంచి కానివ్వండి, సంపు నుంచి కానీ మనం వాటర్ తీసుకొని మనం ఇంటి మీద ఉన్నటువంటి ట్యాంక్ని నింపుతాం కాబట్టి సో మనం సంపు కానివ్వండి, బోరు కానివ్వండి, ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇది సంపుకి ఫిట్ చేసుకోవచ్చు, లేదంటే బోరుకి ఇది ఫిట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది సంపు అనుకోవచ్చు, లేదంటే మీరు బోరు అనుకోవచ్చు అండి. సో ఫస్ట్ టైము ఈ సిస్టమ్ని నేను ఫిట్ చేయడం అనేది జరిగింది. ఇంటి మీద ఉన్నటువంటి ట్యాంకులో వాటర్ లేదు కాబట్టి ఈ సిస్టమ్ని నేను ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సిస్టమ్ ఆన్ అయిందండి. ఇప్పుడు ఈ సిస్టమ్ ఏం చేస్తుందంటే మీ సంపులోని వాటర్ కానివ్వండి, మీ బోర్లోని వాటర్ కానివ్వండి, మీ ట్యాంక్కి నింపుతుందండి. ఇప్పుడు 1 మినిట్ టైం పడుతుంది. ఫస్ట్ టైం బిగించిన తర్వాత మనం స్విచ్ ఆన్ చేసిన తర్వాత 1 మినిట్కి ఆటోమేటిక్గా ఇది ఆన్ అయిపోతుందండి. ఇక మీరు ఫస్ట్ టైం మీరు ఆన్ చేసిన తర్వాత ఇక దాని పని అదే చేసుకుంటుంది. ఇక మీరు లైఫ్లో దానికల్లి మీరు చూడాల్సిన అవసరం ఉండదండి. ట్యాంకులో నీళ్లు ఉన్నాయా, ట్యాంక్ ఖాళీ అయిందా అనేది మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఆటోమేటిక్గా అది ఆన్ చేసేసింది. మీ ట్యాంకులో వాటర్ నింపుతుంది. మీ సంపులో వాటర్ తీసుకొని మీ వాటర్ ట్యాంకులో వాటర్ నింపుతుంది. మీకు మోటార్ రన్నింగ్లో ఉన్నప్పుడు వెళ్ళి మీ ట్యాంకులో వాటర్ పడుతున్నట్టు కూడా మీరు లైటింగ్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. మీ సంపు ఖాళీ అవ్వటం మీరు గమనించవచ్చు. ఇప్పుడు ట్యాంకులో 50% వాటరు ఫిల్ చేయటం జరిగింది. అది మనకి ఎట్లా అర్థమవుతుందంటే ఈ మిషన్ మీదే మీరు 50% ట్యాంక్ నిండగానే ఒక లైట్ వెలిగింది, మీరు అబ్జర్వ్ చేయండి. అంటే ట్యాంకులో ఇప్పుడు 50% వాటర్ ఉందని మీరు పైకి ఎక్కి చూసుకోకుండానే మీ కిందే మీకు తెలిసిపోతూ ఉంటుంది. మీ ట్యాంకులో 75% నిండగానే కింద సిస్టమ్ మీద 75% దగ్గర లైట్ వెలగటాన్ని మీరు గమనించవచ్చు. అంటే మీ ట్యాంకులో ఎంత వాటర్ ఉందనేది మీరు పైకి ఎక్కి చూసుకోవాల్సిన పని లేదు. మీరు కింద సిస్టమ్ మీద చూసుకొని ఎంత నీళ్ళు ఉందో ఏంటనేది మీరు తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే మీ ట్యాంక్ అనేది 100% ఫుల్ అయిందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆటోమేటిక్గా మిషన్ అనేది ఆగిపోవటం అనేది జరిగింది. సో మీ ట్యాంక్ 100% టచ్ అయిపోయింది. ఇక్కడ సిస్టమ్ మీద కూడా 100% లైట్ వెలుగుతుంది, మీరు దాన్ని గమనించవచ్చు.
ఒకవేళ మీరు ఈ సిస్టమ్ని సంపు టు ట్యాంక్ కనుక మీరు బిగించుకున్నట్లయితే, సపోజ్ మీ ట్యాంక్ వాటర్ ట్యాంక్ నిండక ముందే మీ సంపులో వాటర్ కనుక అయిపోయినట్లయితే ఈ మిషన్ ఆటోమేటిక్గా మోటార్ను కూడా ఆఫ్ చేసేస్తుంది. ఆ సంపు లెవెల్స్ కూడా మీరు సంపులో నీళ్లుంటే ఇక్కడ లైట్లు వెలుగుతూ ఉంటాయి, సంపులో నీళ్లు లేకపోతే మీకు లైట్లు ఆగిపోయి ఉంటాయి. సో ఇప్పుడు సంపులో వాటర్ లేదు అని అర్థం. ఎప్పుడైతే సంపులో వాటర్ లేదో అప్పుడు మోటార్ ఆఫ్ చేసేసుకుంటుంది. లేదు ట్యాంక్ నిండిపోయినా కానివ్వండి మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ చేసుకుంటాం. సో మనం ట్యాంక్ నిండగానే మోటార్ ఆగిపోవటం అనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మనం ట్యాంక్ నిండిపోయిన తర్వాత మళ్ళీ మనం వాడుకుంటూ ఉంటాము. వాడుకుంటున్నప్పుడు ట్యాంకులో వాటర్ అనేది సహజంగా అయిపోవటం అనేది జరుగుతుంది. 50% తగ్గిపోయింది వాటర్ అనేది ఆటోమేటిక్గా ఆన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను అది ఎలా పనిచేస్తుంది ఏంటనేది నేను చూపించబోతున్నాను. ట్యాంకులో వాటరు మనం వాడుకుంటూ ఉన్నాము, క్రమేపీ మీకు లెవెల్ అనేది తగ్గిపోతూ ఉంది. ఎప్పుడైతే ట్యాంకీలో 50% వాటర్కి తగ్గిపోయిందో ఆన్ చేసేసుకుంటుంది, మనం ఆన్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ నిండా లేదు కాబట్టి 100% దగ్గర లైట్ అనేది ఆరిపోవటం జరిగింది. అంటే ఇప్పుడు మీ ట్యాంకీలో 75% వాటర్ మాత్రమే ఉంది. ఇక్కడ కూడా మీరు గమనించవచ్చు, 75% వాటర్ మాత్రమే ఇక్కడ ఉంది. సో ఇప్పుడు 75% వాటర్ లెవెల్ కూడా మీకు ఆగిపోయింది. అంటే ఇప్పుడు ట్యాంకులో వాటర్ అనేది 50%కి మాత్రమే ఉంది. ఎప్పుడైతే ఈ 50%కి తగ్గుద్దో ఆటోమేటిక్గా మోటార్ అనేది ఆటోమేటిక్గా ఆన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు గమనించండి, 50%కి తగ్గంగానే ఆటోమేటిక్గా మోటార్ అనేది మీకు ఆన్ అయిపోయింది. చూడండి, మోటార్ ఆన్ చేసేసుకుంది. ట్యాంక్ని ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి వాటర్ 75% దాకా వచ్చేసింది. ట్యాంక్ ముప్పాతిక వంతు నిండిపోయింది. ఇంకా 25% నిండగానే మోటార్ అనేది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ట్యాంకీ నిండే సమయం ఆసన్నమైంది. సో ట్యాంక్ నిండగానే ఆటోమేటిక్గా మోటార్ అనేది ఆగిపోవడం జరిగింది. మీరు ఈ సిస్టమ్ మీద కూడా మీరు గమనించవచ్చు, సిస్టమ్ అనేది ఆగిపోయింది. ఇక్కడ మీరు లైట్లు గమనించినట్టయితే 100% ఫుల్ అయిపోయింది, 75% ఫుల్ అయిపోయింది, 50% ఫుల్ అయిపోయింది. మూడు లైట్లు మీరు గమనించవచ్చు. అంటే మీ ట్యాంకీలో ఏం జరుగుతుంది అనేది మీరు ఈ సిస్టంలోనే చూసుకోవచ్చు. అసలు ఈ సిస్టమ్ పెట్టుకున్న తర్వాత మీరు వాటర్ ట్యాంక్ వైపు కానివ్వండి, ఈ సిస్టమ్ వైపు కానివ్వండి చూసే అవసరం అనేది ఉండదు. దీంట్లో ఇంకో అత్యద్భుతమైన విషయం ఏంటి అంటే, సపోజ్ మీరు బోరుకు గనక ఈ సిస్టమ్ అనేది పెట్టుకున్నట్లయితే కనుక కొన్ని ఏరియాల్లో ఏమవుతుందంటే ఎండాకాలం వచ్చేటప్పటికి బోర్లు అనేవి ఎండిపోతూ ఉంటాయి. ఓ పావు గంట వేసిన తర్వాత మళ్ళా వాటర్ అనేది ఊట అనేది లేకపోయినట్లయితే మనకి డ్రై రన్ అనే ఆప్షన్ అనేది పెట్టుకోవచ్చండి. ఈ డ్రై రన్ ఉండటం వల్ల ఏంటి ఉపయోగం అంటే మోటార్లు అనేవి డ్యామేజ్ కాకుండా ఉంటాయి. మోటార్లు చెడిపోవటం అనేది జరగదు కాబట్టి మీ మోటార్ కూడా చాలా సేఫ్గా ఉంటుందండి. ఈ వాటర్ ట్యాంక్లో జరుగుతున్నది ఈ మిషన్కి ఎట్లా తెలుసుద్ది అనే సందేహం అనేది మీకు రావచ్చండి. మీ ట్యాంకులో ఎంత వాటర్ ఉంది, ఈ మిషన్కి ఎట్లా తెలుసుద్ది ఏంటి అనేది సందేహం జనరల్గా వస్తూ ఉంటుందండి. ట్యాంకులో మనం సెన్సర్స్ అనేది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ సెన్సర్స్ వల్ల ఈ వాటర్ ఎక్కడ ఉంది ఏంటి అనేది మనకి ఈ మిషన్కి తెలుస్తూ ఉంటుంది. సో కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ సెన్సర్స్ వల్ల మనకి ఏమైనా షాక్ కొడుతుంది అనుకుంటూ ఉంటారండి. ఇవి జస్ట్ సెన్సింగ్ కోసం పెట్టినవండి. దాంట్లో ఎటువంటి కరెంట్ కానివ్వండి మీకు రాదు. మీరు వాటర్లో చేయి పెట్టినా కానివ్వండి, వాటిని పట్టుకున్నా కానివ్వండి, ఎటువంటి షాక్ అనేది మీకు రావడం అనేది జరగదండి. ఇప్పుడు ఈ సిస్టమ్ని మనం ఎక్కడ ఫిట్ చేస్తాము అంటే మీ మోటార్ స్విచ్ పక్కన కానివ్వండి, లేదంటే స్టార్టర్ బాక్స్ దగ్గర కానివ్వండి ఫిట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మిషన్ దగ్గర నుంచి ట్యాంక్ దాకా వైర్ లాగటం, ఆ వైర్తో పాటు ఈ సెన్సర్స్ కూడా ట్యాంక్లో పెట్టడం అనేది కంపెనీ వాళ్ళే ఫిట్టింగ్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుందండి. సో ఈ మిషన్ ఉండటం వల్ల ఏంటి అంటే ముఖ్యంగా ఈ అపార్ట్మెంట్స్కి కానివ్వండి, ఇట్లాంటి వాటికి ఏం జరుగుతూ ఉంటుందంటే పూర్తిగా ట్యాంకీ ఖాళీ అయిన దాకా ఉన్నారనుకోండి, సపోజ్ మీరు నెక్స్ట్ మోటార్ ఆన్ చేసినా కానివ్వండి, మీ ట్యాంక్ ఫిల్ అవుతున్నా కానివ్వండి, వాటర్ అనేది తొందరగా దిగదండి కిందకి, ట్యాపుల్లోకి తొందరగా రాదు. ఎందుకు అంటే మీకు ఎయిర్ పట్టేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ మీకు ఏమీ లేకుండా సో ఈ సిస్టమ్ బిగించుకున్నట్లయితే మోటార్ని అదే ఆన్ చేస్తుంది, అదే ఆఫ్ చేసేసుకుంటుంది. ఇక మీరు ఎప్పుడు కూడా మోటార్ గురించి నీళ్ల గురించి ఆలోచించే అవసరం లేకుండా ఈ మిషన్ అనేది మీకు సదుపాయాన్ని కలిగించడం అనేది జరుగుతుందండి. దీని మీద కంపెనీ 3 సంవత్సరాల వారంటీ అనేది కంపెనీ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది అన్ని రకాల మోడల్స్కి, అంటే మీ ఒక్కొక్క ఇంట్లో ఒక్కో రకంగా మోటార్ కెపాసిటీ ఉంటుందండి. మోటార్ కెపాసిటీ కొంతమంది హాఫ్ HP వాడుతుంటారు, కొంతమంది 1 HP వాడుతూ ఉంటారు, కొంతమంది 2 HP వాడుతూ ఉంటారు, కొంతమంది పిస్టన్ పంపులు వాడుతూ ఉంటారు, కొంతమంది మోనోబ్లాక్ పంపులు వాడుతూ ఉంటారు. ప్రతిదీ సిస్టమ్ అనేది మారుతూ ఉంటుంది. దాన్ని బట్టి మీకు రేట్ అనేది ఉంటూ ఉంటుంది. మీకు నేను రేట్స్ కూడా తెలియజేయటం అనేది ఇప్పుడు జరుగుతుందండి. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అండి. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ముఖ్యంగా గ్రూప్ హౌస్ల వాళ్ళకి, రెండోది వచ్చేటప్పటికి అపార్ట్మెంట్ల వాళ్ళకి, తర్వాత కాలేజీల వాళ్ళకి, స్కూల్స్ వాళ్ళకి, పెద్ద పెద్ద ఆఫీసులకి, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా ఈ మిషన్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇప్పుడు దాకా మనం ఫుల్లీ ఆటోమేటిక్ గురించి మీకు తెలియజేయడం జరిగిందండి. ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి సెమీ ఆటోమేటిక్ అండి. ఫుల్లీ ఆటోమేటిక్ అంటేనేమో అదే మోటార్ ఆన్ చేసేసుకుంటుంది, అదే మోటార్ ఆఫ్ చేసేసుకుంటుందండి. ఈ సెమీ ఆటోమేటిక్ ఏంటి అంటే మీరు మోటార్ ఆన్ చేసేసుకుంటారు, ట్యాంక్ నిండగానే ఆ మోటార్ని ఇది ఆపేస్తుందండి. అంటే సెమీ ఆటోమేటిక్ అన్నమాట ఇది. ఈ సెమీ ఆటోమేటిక్ వల్ల మీకు ఉపయోగం ఏంటి అంటే దీంట్లో కూడా మీకు వాటర్ లెవెల్ ఇండికేటర్ ఉందండి. 50% అయిపోయింది అనుకోండి, ఈ 3 లైట్లు ఆరిపోతాయి. 50% ఉన్నాయి అనుకోండి, ఈ కింద లైట్ వెలుగుతూ ఉంటుంది. 75% ఉన్నాయి అనుకోండి, ఈ రెండో లైట్ వెలుగుతుంది. 100% ఉంటే మీకు మూడో లైట్ వెలుగుతుంది. అంటే 100% ఉంటే మీకు 3 లైట్లు వెలగటం అనేది జరుగుతుంది. మీకు కింద నుంచే తెలిసిపోతుంది, ఓహో ట్యాంకులో నీళ్లు ఉన్నాయా లేదా, ఎంతవరకు ఉన్నాయి ఏంటనేది. మీరు ఈ లైట్లు చూసేసి మీరు ఎప్పుడు మోటార్ ఆన్ చేసుకోవాలి ఏంటనేది మీకు అవగాహన అనేది ఉంటుందండి. సో ఇది కూడా మీ మోటార్ స్విచ్ పక్కన, మీ స్టార్టర్ బాక్స్ పక్కన ఇది బిగించడం అనేది జరుగుతుంది. దీని నుంచి కూడా వైర్ అనేది ట్యాంక్ దగ్గర దాకా లాగటం అనేది జరుగుతుంది. లాగటంతో పాటు సెన్సర్స్ని కూడా మీ ట్యాంకులో పెట్టడం అనేది జరుగుతుందండి. సో ఇదేంటంటే మీరు మోటార్ ఆన్ చేసుకుంటారు, ట్యాంక్ నిండగానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందండి. కొంతమంది ఏం చేస్తారంటే ట్యాంకులో ఎక్కువ నీళ్లు ఉన్నాయి కదా, ఒక 10 నిమిషాలు మోటార్ తిరిగితే సరిపోతుంది అనుకున్న వాళ్ళకు కూడా దీని లోపల టైమర్ అనే ఒక ఆప్షన్ ఉంటుందండి. ఈ టైమర్ని కనుక మీరు సెట్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా 10 నిమిషాలకి మీకు మోటార్ ఆగిపోవడం జరుగుతుంది. ఇలా 1 అవర్ కావాలంటే 1 అవర్కి సెట్ చేసుకోవచ్చు, లేదంటే 2 అవర్స్ కావాలంటే 2 అవర్స్కైనా మీరు సెట్ చేసుకోవచ్చు, అర్ధ గంటకైనా మీరు సెట్ చేసుకోవచ్చు. సపోజ్ అర్ధ గంటకి సెట్ చేశారు ఈ టైమర్ని, సపోజ్ 20 నిమిషాలకు మీకు ట్యాంక్ నిండింది అనుకోండి, ఆటోమేటిక్గా మీకు మోటార్ ఆఫ్ వేస్తుందండి. లేదు 30 నిమిషాలు అయిందనుకోండి, కరెక్ట్గా 30 నిమిషాలకి మీకు మోటార్ ఆగిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇది సెమీ ఆటోమేటిక్ అండి. సో వీటి ధరలు వచ్చేటప్పటికి స్టార్టింగ్ సెమీ ఆటోమేటిక్ 2500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు ఫుల్లీ ఆటోమేటిక్ వచ్చేటప్పటికి 5000 రూపాయల వరకు ఉంటుంది. అంటే 2500 రూపాయల నుంచి 5000 రూపాయల మధ్య సెమీ ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్ ధరలు అనేది ఉండటం అనేది జరుగుతుంది. అది మోటార్ కెపాసిటీని బట్టి, మోనోబ్లాక్, సబ్మెర్సిబుల్ అనే విషయాల మీద ఇది ఆధారపడి ఉంటుందండి. రెండోది వచ్చేటప్పటికి ఫిట్టింగ్ ఛార్జెస్ అనేవి అదనంగా ఉంటాయి. ప్లస్ వైర్ ఎన్ని మీటర్లు పడుతుందో ఆ వైర్ మీటర్కి వచ్చేటప్పటికి 15 రూపాయలు అనేది ఛార్జ్ చేయడం అనేది జరుగుతుందండి. ఎవరైనా ఆర్డర్ చేయదలుచుకున్నట్లయితే కనుక హైదరాబాద్లో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, లేదంటే గుంటూరులో కానివ్వండి, డైరెక్ట్గా మా కంపెనీ వాళ్ళే వచ్చి సిస్టమ్స్ని ఫిట్ చేయడం అనేది జరుగుతుంది. సో మీరు ఆర్డర్ చేయదలుచుకున్నట్లయితే మీకు స్క్రీన్ మీద నంబర్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాల్ చేసండి, లేదు వాట్సాప్ ద్వారా అయినా కానివ్వండి మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం 10 గంటల దగ్గర నుంచి సాయంత్రం 7 గంటల వరకు మా ఆఫీసు స్టాఫ్ అనేది అందుబాటులో ఉంటారండి. ఒకవేళ మీరు ఈ వీడియోని ఏ అర్ధరాత్రో లేదంటే ఏ కుంజామనో చూశారనుకోండి, మీరు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ సౌకర్యం కూడా ఉంటుంది. సింపుల్గా మీరు హాయ్ చెప్పినట్లయితే మా స్టాఫ్ ఆఫీస్ టైమింగ్లో చూసి మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. తద్వారా మీరు ఆర్డర్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుందండి. సో ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. Thank you so much.